5,05,813 మంది ఎగ్జామ్స్ రాశారు. అందులో 4,94,207 మంది ఏమో రెగ్యులర్ విద్యార్థులు అయితే, ప్రైవేట్ వాళ్ళు 11,606 మంది ఎగ్జామ్స్ రాశారు. 11,469 స్కూల్స్లో వీళ్ళు రాశారు ఎగ్జామ్స్, 11,469. సో ఇందులో పాస్ పర్సంటేజ్ చూస్తే గర్ల్స్ యాజ్ యూజువల్ హయ్యర్ పర్సంటేజ్తో పాస్ అయ్యారు. సో 3.81% higher percentage than the boys వచ్చింది. ప్రైవేట్లో కూడా అట్లాగే అమ్మాయిలు 6.74% హయ్యర్ రిజల్ట్స్తో వచ్చారు. సో రెగ్యులర్గా అయితే బాయ్స్ 89.42 అయితే గర్ల్స్ 93.23, అట్లాగే టోటల్గా 91.31. అదే ప్రైవేట్ క్యాండిడేట్స్లో 47.40 బాయ్స్ అయితే 54%, 54.14 గర్ల్స్, టోటల్గా 49.73. మొత్తం జిల్లాల వైజ్ కనుక చూస్తే ఈసారి 3,927 స్కూల్స్ 100% రిజల్ట్ వచ్చాయి, which is good. 3,927 100% results వచ్చాయి. 6 స్కూల్స్లో 0 రిజల్ట్స్. ఈ 6 స్కూల్స్ కూడా ప్రైవేట్ స్కూల్సే. సో 6 స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ 0 రిజల్ట్స్ వచ్చాయి. ఇంక వేరే ఏ స్కూల్స్లో కూడా 0 రిజల్ట్స్ రాలేదు. Nirmal highest percentage 99.09, Siddipet 98.65%, Rajanna Sircilla 98.72 to 98.27%తో 1 to 3 ranks. Least percentage Vikarabad 65.10, Jogulamba Gadwal 81.38, Kumram Bheem Asifabad 83.29. So ఈ రకంగా రిజల్ట్స్ రావడం జరిగింది. తర్వాత మన Telangana state residential school highest percentage 98.71%తో residential school top వచ్చి, సో 8,883 స్టూడెంట్స్కి 10/10 GPA వచ్చింది. లాస్ట్ ఇయర్ వచ్చి టోటల్ పర్సంటేజ్ వాజ్ 86.60, ఇప్పుడు 91.31. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే result is improved. So results ఎక్కడ చూడొచ్చు అనేది కూడా మనం మీకు డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. results@bse.telangana.gov.in, అట్లాగే results bsctelangana.org, ఈ రెండు వెబ్సైట్స్లో ఉంటుంది. సప్లిమెంటరీ ఎగ్జామ్స్ కూడా ఇమ్మీడియట్గా రాసుకొని వీళ్ళకి మళ్ళీ ఇంటర్మీడియట్లో అడ్మిషన్స్ పొందే విధంగా కూడా వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం. 3rd June నుండి, అంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి 3rd జూన్ నుండి 13/6 వరకు ఇవి ఎగ్జామ్స్ ఉంటాయి, 9:30 to 12:30. So ఈ ఎగ్జామ్స్ వాళ్ళు సప్లిమెంటరీ కూడా రాసుకోవచ్చు ఆ రోజు. ఆ తర్వాత వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా 16/5 నుండి వీళ్ళకి టోటల్ డీటెయిల్స్ దొరుకుతాయి. తర్వాత రీకౌంటింగ్ ఆఫ్ మార్క్స్ 15 డేస్ వరకు అందుబాటులో ఉంటుంది. రీవెరిఫికేషన్, రీకౌంటింగ్ 500 రూపాయలు పర్ సబ్జెక్టు పెట్టుకొని వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. తర్వాత reverification cum supply of photo copy of valued answer sheets. Answer sheet కూడా వాల్యూ ఫోటో కాపీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరికీ తెలిసిందే అది. 1000 రూపాయలు ఒక్కొక్క సబ్జెక్ట్ ఇస్తే చలాన్ ద్వారా ఇది వాళ్ళకి కాపీ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఏం రాశారని చూడడానికి కావాల్సిన మొత్తం కాపీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. 3927 స్కూల్స్ 100% రిజల్ట్స్ ఉంటే దాంట్లో జిల్లా పరిషత్ స్కూల్స్ 1347 జిల్లా పరిషత్ స్కూల్స్కి వచ్చాయి. తర్వాత గవర్నమెంట్ స్కూల్స్లో 37. అంటే గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఇది మేనేజ్మెంట్ ఒకటే, కానీ కొన్ని జిల్లా పరిషత్ స్కూల్స్, కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ అని పెట్టుకున్నాము. కేజీబీవీలో 177 KGBV schools got 100% result. తర్వాత మోడల్ స్కూల్స్ కూడా 60 మోడల్ స్కూల్స్ కూడా 100% రిజల్ట్స్. కంపేర్ టు చూస్తే మీరు ప్రైవేట్ స్కూల్స్ ఓన్లీ 1814, 1814, 100% results వచ్చిన ప్రైవేట్ స్కూల్స్ 1814. అన్ని స్కూల్స్లో కూడా there is a government schools. మళ్ళీ నేను ఈ గురుకుల వాటికి వెళ్ళటం లేదు. ట్రైబల్ వెల్ఫేర్లో 39 స్కూల్స్, సోషల్ వెల్ఫేర్లో 112 స్కూల్స్, మైనారిటీస్కు 77, తర్వాత బీసీ వెల్ఫేర్లో 142 స్కూల్స్, ఆశ్రమ్ స్కూల్స్లో 81 స్కూల్స్ కూడా 100% రిజల్ట్స్ వచ్చాయి. మళ్ళీ మళ్ళీ నేను నా విజ్ఞప్తి ఏంటంటే పిల్లలు తల్లిదండ్రులు కానీ ఎలాంటి ఒత్తిడికి గురి కావద్దు. ఎగ్జామ్ అనేది it's a part of life. Exam can't be, are results can't be the entire life. So my request is please take it in a cool relax manner. అన్ని ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యి లేక సరిగ్గా జీవితంలో పరీక్షా కాలంలో ఫెయిల్ అయ్యి తర్వాత కాలంలో జీవితంలో అద్భుతంగా రాణించిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు లైఫ్లో.